ఇది ఉక్కు మనిషి సర్దార్ పటేల్ జయంతి. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం గుజరాత్లోని ఏక్తా నగర్లోని స్టాట్యూ ఆఫ్ యూనిటీ సమీపంలో ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడే ఏక్తా దివస్ పరేడ్ కూడా జరుగుతుంది మరియు ఈ పరేడ్లో మరోసారి భారతీయ శునకాల సామర్థ్యం ప్రదర్శించబడుతుంది. వీలు చేసుకుని దీన్ని తప్పకుండా చూడండి. నా ప్రియమైన దేశవాసులారా, సర్దార్ పటేల్ గారి నూట యాభైవ జయంతి మన దేశానికి చాలా ప్రత్యేకమైన సందర్భం. సర్దార్ పటేల్ ఆధునిక కాలంలో దేశంలోని అత్యంత గొప్ప మహనీయులలో ఒకరు. ఆయన యొక్క గొప్ప వ్యక్తిత్వంలో ఎన్నో గుణాలు ఒకే చోట ఇమిడి ఉన్నాయి. ఆయన అత్యంత ప్రతిభావంతుడైన విద్యార్థి. ఆయన భారతదేశంలోనూ బ్రిటన్లోనూ కూడా చదువులో అద్భుతమైన ప్రతిభను కనబరిచారు. ఆయన తన కాలంలోని అత్యంత విజయవంతమైన న్యాయవాదులలో ఒకరు. ఆయన న్యాయవాద వృత్తిలో మరింత పేరు సంపాదించగలిగేవారు. కానీ గాంధీజీ స్ఫూర్తితో తనను తాను స్వాతంత్ర్యోద్యమానికి పూర్తిగా అంకితం చేసుకున్నారు. ఖేడా సత్యాగ్రహం నుండి బోర్సాద్ సత్యాగ్రహం వరకు అనేక ఉద్యమాలలో ఆయన చేసిన సేవలను ఈనాటికి స్మరించుకుంటారు. అహ్మదాబాద్ మున్సిపాలిటీ అధిపతిగా ఆయన పదవీకాలం కూడా చారిత్రాత్మకమైనది. ఆయన పరిశుభ్రతకు, సుపరిపాలనకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా ఆయన చేసిన సేవలకు మనమందరం ఎల్లప్పుడూ ఆయనకు రుణపడి ఉంటాము. మిత్రులారా, సర్దార్ పటేల్ భారతదేశపు బ్యూరోక్రటిక్ ఫ్రేమ్వర్క్కు ఒక బలమైన పునాది వేశారు. దేశ ఐక్యత మరియు అఖండత కోసం ఆయన అద్వితీయమైన కృషి చేశారు. నేను మీ అందరినీ కోరేది ఏమంటే, అక్టోబర్ ముప్పై ఒకటిన సర్దార్ పటేల్ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరిగే రన్ ఫర్ యూనిటీకి మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. మీతో పాటు అందరినీ తీసుకుని వెళ్ళి పాల్గొనండి. ఇది యువ చైతన్యానికి ఒక విధమైన అవకాశంగా మారాలి. ఏక్తా కీ దౌడ్ ఐక్యతను బలపరుస్తుంది. భారతదేశాన్ని ఐక్యతా సూత్రంతో ముడివేసిన ఆ మహనీయునికి మనం అర్పించే నిజమైన నివాళి ఇదే.